కాలువ శ్రీరాంపూర్ దగ్గర ఉన్నటువంటి పెద్దరాతిపల్లి ఆ పోచమ్మ తల్లి ఆ దేవాలయంకి అయితే వచ్చినాము. ఆ గుడి స్వచ్ఛమైన, అంటే కొంచెం ఏం మొక్కినా కూడా కోరికలు అయితే తీరుస్తుందని మన శ్రీకాంత్ అన్న అయితే మొక్కిండు. మరి ఇవాళ అయితే దావత్ చేసుకుంటాను.
లోపల
మేక చూడండి,
బయట బయట
సిరి దావత్ ఇస్తాడు. సిరి, నువ్వు ఏమని మొక్కినావు, ఎందుకు మొక్కినావు, ఎందుకు దావత్ ఏంటి చెప్తావా దాని గురించి కొంచెం?
ఎన్ఎస్టీవీ చూస్తున్న ప్రేక్షకులకు, అభిమానులకు మా కళాభివందనాలు. ఈరోజు కాలువశ్రీరాంపూర్ మండలము పెద్దరాతిపల్లి గ్రామంలో ఉన్న రాతిపల్లి పోషమ్మను మా బృందం చేయడం జరిగింది. కావున ఈరోజు రాతిపల్లి పోషమ్మ అంటే సత్యం గల్ల తల్లి. ఆ తల్లికి మా బృందం తరపున ఈ పోషమ్మ యాడతో చేయడం జరుగుతుంది. కుక్కల కుమార్ యాదవ్, మా శ్రీ పాత్రధారి పారిపల్లి గ్రామము రవి, నీరటి రవి, ఏడిమేకల రాజు, మీ అందరూ కలిసి మా బృందం తరపున రాతిపల్లి పోషమ్మ చేయడం జరుగుతుంది.
ఇగో చూడండి, అన్న అయితే ఇగో ఈ మేకను తీసుకొచ్చిండు.
మళ్ళీ ఆగపోతే
మంచిగా మొక్కు, మంచిగా రోజు కథలు రావాలి. సపరేట్గా వచ్చిందా? నీకు వస్తే అందరికి వస్తుంది.
అన్ని కూడా
వచ్చే సంవత్సరం పెద్దది తెస్తాడు. అవన్నీ రోజు ఈ రంగులో పోతారు కాబట్టి అవన్నీ మొక్కు తీస్తుంది. అన్న అయితే పొయ్యి అయితే అంటి పెట్టిండు. బోటి కోసం వేడి నీళ్ళు అయితే కాగబెడతాడు. బోటి కూడా ఉడకబెడతాడు అందులో.
ఇగో కుమారన్న అయితే టమాటాలు కోస్తాండు, అన్ని పచ్చిమిర్చి ఉల్లిగడ్డ అన్నీ అయితే దానికి కావాల్సిన ఐటమ్స్ అయితే కోస్తాండు.
కొత్తిమీర
కొత్తిమీర పుదీనా అన్నీ అయితే రెడీ చేస్తాండు.
చేస్తాడు.
ఫస్ట్ అయితే కేకే ఏం చేసిండంటే బోటిని మంచిగా కడిగి ఏంపుతాండు. చుక్క పదను కూడా లేకుండా ఏంపితే కొంచెం టేస్ట్ ఉంటుంది, కసరు గిసరు పోతుంది అని చెప్పేసి బోట్ అయితే ఏంపుతాండు. చూడండి ఇక్కడ ఎంతమంది వండుతారో. మనం ఇంటికాడ అయితే ఒక్కలే వండుతాం కదా. ఇగో సిరి, కేకే, రాజన్న ముగ్గురు కలిసి అయితే వంట వండుతారు. చూద్దాం లాస్ట్కి ఎలా ఉంటుందో టేస్ట్. ఇగో లాస్ట్కు మెల్లగా వస్తాడు రవన్న. అన్న మీరు దావత్ చేసుకుంటారు కదా, అసలు ఎలా వండుతారో నాకు తెలుసుకోవాలని ఉంది. మీరు ఏం చేస్తారో ఒకసారి చెప్తారా అన్న? ఎలా వండుతారు?
అన్న పొయ్యి అంటూ పెట్టినాం, మంట పెట్టినాం, గంజు పెట్టినాం. గంజు పెట్టిన వాళ్ళే నూనె పోసినాం. నూనె హీట్ అయిన వాళ్ళే మిర్చి వేసినాం. మిర్చి ఉల్లిగడ్డ వేసినాం. కొద్దిగా గోలిన వాళ్ళే టమాటా వేసినాక అల్లంతో
ఇగో అన్న ఏమంటాడంటే ఇంటికాడ అక్క వండితేనే తింటాడట, కానీ ఇక్కడ మాత్రం అన్న వండి పెడతాడు. ఇగో ఈ వీడియో అక్క చూస్తే మాత్రం చూడులే, అక్క వండితేనే ఇంటికాడ అన్నం తింటాడట, ఇక్కడ మాత్రం అన్నే వండి పెడతాడు.
పసుపుదే పసుపుదే
అక్క నువ్వు చూడు, వంట అయితే మంచిగా చేస్తాడు, ఇంటికాడ అన్నతోనే చేయించుకొని తిను.
అల్లం తెచ్చినాం. అల్లం లేదట, అల్లం తీసుకుంటే
నేను అల్లం ఏం చేయలేదు.
కొత్తగా ట్రై చేస్తాడు, అల్లం మర్చిపోయినా పోసులా, అందుకనే మళ్ళీ కొంచెం ఫ్రై అయినాక అల్లం అయితే పోసిండాం. చూద్దాం ఈ టేస్ట్ ఎట్లుంటుందో.
చాలే.
సాల్ట్ ఎక్కువ అవసరం లేదు.
ఉడకద్దా మరి అది మటన్? చాలు.
చూడండి మేమైతే కేకే అయితే కూర వండిండు, ఇక అందరం సహాయపడ్డాం. మరి ఎట్లా వండిందో అంటే కొంచెం అయితే టేస్ట్ బాగానే ఉంది. ఇంటికాడ చూసి నేర్చుకోవాలి, ఎందుకంటే అన్నతో వండియాలి. మీరు కూడా అన్న ఎప్పుడైనా కూడా అన్నతో వండియాలి. అన్న కొంచెం బాగానే వండిండు.
ఏ సూపర్ మస్తు అండి నన్ను అందించుడే.
ఇక ఇప్పుడు సిరి పార్టీ అయితే ఇచ్చిండు, సగం పార్టీ ఇచ్చిండు, సగం అందరూ ఇచ్చిండు, అందరు కలిసి.
ఏ లేదు అందించిండు, మొత్తం ఇచ్చిండు.
మొత్తం అందే.
ఇందుర్తి ఒగ్గు కథ కళా బృందం అలా మేటి పాత్ర అయితే శ్రీకాంత్, మద్దూరి శ్రీకాంత్ అన్న, అంటే శ్రీ పాత్రధారి పారుపల్లి నీరటి రవి అన్న ఇక్కడ కనిపిస్తాను కదా. ఇక్కడ సైడు జోకులు మేటి కూడా వస్తాడు అంట కుక్కల కుమారు. ఆ తర్వాత ఏడు మేకల రాజు అన్న తాళం, ఆ డప్పు అయితే రాలేదు, ఏదో పని అర్జెంట్ రాలేదు. ఇక్కడైతే పార్టీ అయితే వీళ్ళు ఈ కళా బృందం తరపున అయితే ఈరోజు పార్టీ అయితే మేకతోటి అయితే సక్సెస్ఫుల్ అయితే చేసిళ్ళు.
పెద్దరాతిపల్లి గ్రామంలో పోషమ్మ తల్లి కాడ మొక్కు తీర్చుకున్నారు. ఎందుకంటే కొంచెం అనుకున్నవి సక్సెస్ అయినాయి, ఇంకా కథలు రావాలి అన్నట్టుగా మొక్కిళ్ళు. అదేవిధంగా కొంచెం ఇంకా డెవలప్ కావాలని చెప్పేసి మొక్కునది కోరికలు తీర్చాలని చెప్పేసి అయితే అన్న మొక్కిండు. అదైతే ఇవాళ పార్టీ అయితే చేయడానికి వచ్చినాం ఫ్రెండ్స్. ఎందుకంటే మళ్ళీ పెద్ద మేకను అంటే ఇప్పుడు ఏదో కొంచెం చిన్నగా చేసుకున్నాం, వచ్చే సంవత్సరం ఇంకా కొంచెం డెవలప్ చేయడానికి అయితే అన్న ప్రయత్నిస్తా అని చెప్తున్నాడు. ఇక్కడ పెద్దరాతిపల్లి గ్రామంలో మేమైతే ఆ పోషమ్మ తల్లికి అయితే ఆ యాట కూర తీసుకొని దావా చేసుకుంటా అంటే మైపాలన్న నచ్చిండు. తెల్లగలు అయితే మాకు మంచి కళ్ళు పోసిండు, చాలా మంచిగా అనిపించింది. మైపాలన్న thanks అన్న.
అటు పెద్ద
వర్షం అయితే బాగా వస్తుంది. ఇక్కడ చూడండి, గోడ పొంటి నిప్పు ఉంది, పిడుగు పడ్డది. ఇక్కడ ఎక్కడో పోల్ ఉన్నది, ఆ పోల్ పక్క పొంటి పడి ఇక్కడ అగ్గి చూడండి, ఇది అగ్గి. ఇగో ఇంత వర్షంలో కూడా పిడుగు పడితే ఇక్కడ వచ్చి పడ్డది. నేను తీసుకొచ్చిన, ఇప్పటికి కూడా ఇంకా చల్లాడతలేదు. ఇగో చూడండి, ఈ మొట్టు అంటుకున్నది మనం.
సరిపోలే
ఎందుకంటే కిరోసిన్ పోసినా కూడా దాదాపు మనకు పెద్ద పెద్ద మొట్లు అయితే అంటుకోవు.
రాత్రి ఆడ రెండున్నర మూడు చెప్పినాం.
అలాంటిది ఇగో చూడండి, వర్షం కొట్టినా కూడా చినుకులు నానకుండా అనుకుంటుంది.
రాత్రి ఈడ ఆడ బోలాచి బోలాచి వెనుక
అంత పవర్ఫుల్, కొన్ని వేల మెగావాట్స్ తోటి ఇది అంటుకున్నది.
అన్నీ కథ.
వర్షం ఉన్నది చూడండి,
తర్వాత చేస్తా ఫోన్.
ఇంత వర్షం కొట్టినా కూడా
తర్వాత చేస్తారా?
ఈ మొట్టు ఇంతవరకు చల్లాడతలేదు.
తిరిగేస్తాను.
ఇంతే ఫ్రెండ్స్ ఈ వీడియో. ఇలాంటి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి.